హాయ్ హలో అండి, welcome to our channel. So ఇప్పుడైతే నేను మీకు పార్ట్ టూ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. పార్ట్ టూ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొక్కజొన్న పత్తి ఎక్కి తినుకుంటూ అయితే కార్ ఎక్కేసి కూర్చున్నాను కదా పార్ట్ వన్లో. ఇప్పుడు దాన్ని దాటుకుని ఇంకొంచెం ఫ్రంట్కి అయితే వెళ్తున్నామండి. అది మొత్తం లోనావాలా ఏరియానే, బట్ ఒక్కొక్క ప్లేస్ దగ్గర ఒక్కొక్కటి అయితే ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఫ్రంట్కి అయితే మూవ్ అవుతున్నాం ఇక్కడి నుంచి మేము. ఇప్పుడు ఒక ఫోర్ట్కి అయితే వెళ్తున్నామండి. లోహ్గఢ్ ఫోర్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఇదంతా కూడా ఎలా అంటే ఘాట్ రోడ్ అనమాట. ఘాట్ రోడ్ కూడా ఎలా ఉంటుంది అంటే మనకి వన్ వే అండి. అది కూడా ఘాట్ రోడ్ అంటే కొంచెం మెలికలు తిరుగుతూ ఎక్కుతూ పైకి ఎత్తులోకి ఎక్కుతూ ఉంటుంది చూసారా, అలా ఉంటుంది అనమాట. నిజంగా రోడ్ అంతా కూడా అసలు చాలా బాగుంది. డ్రైవ్ చేసే వాళ్ళకైతే సఫరింగ్గా ఉంటుంది, అమ్మా ఎలా చేస్తాము ఏంటి అని. బట్ వెనకాల కూర్చున్న వాళ్ళకైతే మంచి ఎంజాయ్మెంట్గా ఉంటుంది కదా. నా సిచ్యువేషన్ కూడా ఇక్కడ అంతేనండి, అలానే ఉందన్నమాట. సో ఇప్పుడైతే కార్లో అయితే కూర్చుని ఇంకా ఇది చూడండి, ఇక్కడికి వచ్చాం కదా. ఇక్కడ అయితే సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ కొండలు, మధ్యలో అయితే రోడ్డు. ఆ కొండలు కూడా చూసారు ఎలా కనిపిస్తుందో, ప్యారలల్గా ఉన్నట్టున్నాయి. అసలు భలే ఉందండి ఈ వ్యూ అయితే నిజంగా. ఏమనుకోకుండా మొబైల్ అయితే కొద్దిగా రొటేట్ చేసి చూడండి, ఎందుకంటే తీసినప్పుడు కొంచెం ఫ్లోలో అటు ఇటుగా తీసేసామన్నమాట. అంటే తీసే దాని మీద కాన్సన్ట్రేట్ పెడుతూ ఇంకా వ్యూ చూడడం మీద కాన్సన్ట్రేట్ చేస్తూ అలా అయితే జరిగిందనమాట. ఇక్కడైతే మా వారు ఎగిరి ఏదో పోజ్ ఇద్దామనుకున్నారు, స్టిల్స్ అయితే తీయించుకున్నారండి. ఎగిరి ఇదేంటి అంటే ఎగురుతూ ఉన్నట్టు క్లిప్ వస్తుంది కదా, అలా ట్రై చేశారనమాట. సో చూస్తున్నారు కదా ఎలా ఉంది ఏంటి అనేది ప్లేస్ అయితే. అటు సైడు ఇటు సైడు కొండలు, దానికి మొత్తం నాచు పట్టేసి గ్రీన్ కలర్లో గ్రీనిష్గా, అబ్బా ఎంత అంటే అంత బాగుంది కదండి చూడ్డానికి అసలు. ఇంకా ఇక్కడ కొండలు, అప్పుడే వాటర్ కూడా స్టార్ట్ అయిందనమాట, రెయిన్ పడుతూ ఉంది మనకి. ఆ వ్యూ కూడా చూడడానికి. ఇక్కడైతే అప్పుడే కొండల నుంచి పడే వాటర్ కూడా స్టార్ట్ అయిందండి పైనుండి. అసలు ఇంకా భలే ఉంది. ఇదిగో బైక్ రైడ్ చేసేవాళ్ళు వీళ్ళంతా అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సావధాన్ అని చెప్పేసి రాసి కూడా ఉంది. చాలా జాగ్రత్తగా స్లోగా అయితే వెళ్తూ ఉన్నాయి వెహికల్స్. మధ్యలో ట్రాఫిక్ జామ్ కూడా అండి ఇక్కడ, ఎందుకనంటే ఇదే సీజన్ అందరూ వచ్చి వెళ్ళడానికి. సో అందుకోసం చాలామంది వస్తు నేను అటు ఇటు కొంచెం అటు ఇటుగా మారుస్తూ ఉండే వీడియోస్కి అయితే మీకు కొద్దిగా ఇరిటేట్ అవుద్ది, బట్ ఏమనుకోకండి, అన్ఎక్స్పెక్టెడ్గా అలా అలాగ అయిపోయిందనమాట. సో ఇదిగోండి వాటర్ అయితే పడుతూ ఉంది కదా. అప్ప ఎటు తిరిగిందో మొత్తం రొటేట్ అయింది కదా ఫోన్, అస్సలు ఏమనుకోకండి కంప్లీట్గా ఇదంతా అయితే ఓ కావాలని చేసింది కాదు అనుకోకుండా నేను మా వారికి ఇచ్చి మొబైల్తో తీపిస్తూ ఉంటే అలా అలా రొటేట్ అయింది మొబైల్.
సో నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. యాక్చువల్గా ఈ వీడియో ఈ వీడియోది కూడా చాలా బాగుంటుందండి, ఏరియా స్పాట్ అంతా కూడా బాగుంది ఇది. సో ఇక్కడైతే ఫొటోస్ దిగడానికి మాత్రమే ఉంది, అంటే చూసి ఎంజాయ్ చేసేది ఇక్కడ స్పాట్ అదొకటేనండి. అంటే ఫొటోస్ దిగడానికి అందరూ చూసి ఎంజాయ్ చేసే స్పాట్, అంతకు మించి ఇక్కడైతే చూడడానికి చూపించడానికి ఏమీ లేదు. బట్ ఆ కొండలు చూసారా ఎలా ఉన్నాయి ఏంటి అని. సో అదొక్కటే అనమాట. ఇక్కడ ఇలాగా వాటర్ పడుతూ ఉంటే అప్పుడే మళ్ళీ చిన్న చిన్నగా రెయిన్ కూడా స్టార్ట్ అయిందండి. అదైతే ఇంకా బాగుందన్నమాట. అసలు అసలు నేను చెప్తుంటేనే మళ్ళీ ఫీల్ అవుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను అనమాట అదంతా గుర్తు తెచ్చుకుని ఒక్కసారి. సో అలా ఉంది అంతా కూడా. ఏంటబ్బా ఇది మొబైల్ రొటేట్ చేసి ప్రతిసారి చూడాలి అని ఏమి ఇరిటేట్ అవ్వకండి, ఏమనుకోకండి. చూసే దాని మీద కాన్సన్ట్రేట్ పెడుతూ తీసేదాన్ని అంటే నిలువుగానా అడ్డంగానా అని చెక్ చేయకుండా నార్మల్గా తీసుకుంటూ వచ్చేసా. అంటే నేను కార్లో కూర్చుని ఉండ మీదట వ్యూ ఎక్కడ మిస్ అవుద్దా అని అలా తీస్తూ వచ్చేసాను, అంతకుమించి ఏం లేదు. సో కార్లు అయితే ఇక్కడే పార్క్ చేసామండి మేమైతే. ఇంకా కార్లు ఇక్కడికి పార్క్ చేసి ఇంకా నడకైతే స్టార్ట్ చేసాము. ఏంటనంటే ఫోర్ట్కి అయితే వెళ్తున్నాము అని చెప్పేసి అన్నాను కదా. అక్కడెక్కడో ఎత్తులో కొండ మీద ఎవరో నించున్నారు. అది చూసే నాకు ఆగి గుండె ఆగినంత పని అయిందండి. ఎందుకనంటే భగవంతుడా ఆ రోడ్డంతా నడుచుకుని ఆ కొండంతా ఎక్కి వెళ్ళాలండి. బట్ తప్పదు, వ్యూ అంతా ఎంజాయ్ చేయాలంటే వెళ్ళాల్సిందే. సో అందుకోసం ఇంకా కాలినడకైతే స్టార్ట్ చేసుకుని స్టార్ట్ అయ్యామండి. ఇంకా కార్ పార్క్ చేసిన వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేసే లోపు నేనైతే ఒక ఘనకార్యం చేశాను అనమాట. జస్ట్ మెట్లు ఎక్కేసి అదేంటో ఇప్పుడు నేను మీకు కూడా చూపిస్తాను, ఫుల్ ఫన్గా అనిపిస్తుంది మీకు కూడా. సో ఇక్కడే అనమాట స్టార్ట్ అయ్యేది. ప్రియ మహారాష్ట్ర వెళ్ళి నువ్వు ఈ పని చేసావా అని అంటారనమాట మీరు చూస్తే ఇప్పుడు. సో ఇక్కడ చూసినట్టయితే మొక్కజొన్న పత్తులు కాలుస్తూ ఉన్నారు కదండి. ఇంకా ఉడకపెట్టి అమ్ముతున్నారు. ఎందుకనంటే మనకి స్పాట్ అంతా కూడా చల్లగా ఉంటుంది. సో అందరూ కొండ మీదకి ఎక్కి దిగుతూ ఉంటారు. ఇంకా అది కోట్లా ఉంది చూసారు, అదైతే హండ్రెడ్ రూపీస్ అంట. ఎందుకనంటే చిన్న చిన్నగా మంచు పడుతూ వర్షం పడుతూ అలా ఉన్నట్టుంది కదా, అందుకోసం అందరూ అవి కూడా కిందే కొనుక్కుంటున్నారనమాట. జై శ్రీరామ్ జై హను అనుకుంటూ ఎక్కుతున్నారు అందరూ కొండ. ఎందుకన్నది ఫస్ట్ అయితే నాకు అర్థం కాలేదు. బట్ ఆ కొండ ఆ పైకి ఎక్కడికో ఉంది, ఇంకా తడి మీద జారుతూ ఉంది లైట్గా. బట్ స్టెప్స్ ఉన్నాయి, అంత రిస్క్ ఏం కాదండి, స్టెప్స్ అవి ఉన్నాయి. కాకపోతే ఏదైనా కొండ ఎక్కడం అంటే కష్టమైందే కదా, అందుకోసం అన్నమాట. సో ఫైనల్గా అయితే నేను చేసిన పని ఏంటి అంటే, ఈ మొక్కజొన్న పత్తులు కాల్చే ఆయన్ని చూడగానే నాకేమనిపించిందంటే, ఒకసారి వీడియో తీస్తే సరిపోద్దా అని అనిపించలేదండి. నేను కూడా వెళ్ళి ఆ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అవుదాము అని చెప్పేసి వెళ్ళానమాట. దగ్గరికి అయితే వెళ్ళి ఆ బొగ్గులున్న దగ్గరికి వెళ్ళి మొక్కజొన్న పత్తి కాలుస్తున్నాను. నువ్వైతే కరెక్ట్గా సరిపోయావని మా వారు అదేంటి నా మీద అయితే జోక్ చేశారు. ఎప్పుడెప్పుడు ఇలాంటి సెటైర్లు నా మీద వేయచ్చా అని వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఫైనల్గా ఆయనకైతే ఛాన్స్ వచ్చేసింది కదా, వేశారనమాట. ఊరికే బిల్డప్ ఇచ్చా నేను, అక్కడ మొక్కజొన్న పత్తి ఏం కాల్చలేదు. మొక్కజొన్న పత్తే లేదండి, ఓన్లీ బొగ్గులు ఉంటాయి, ఆ బొగ్గుల్ని విసురుతున్నాను అనమాట కూర్చుని. యాక్చువల్గా అక్కడ ఉన్న తాతగారు చెప్తూ ఉన్నారు అలా కాదు ఇలా అనండి అని చెప్పేసి. సో ఫైనల్గా అదైతే అయిందా. ఇంక ఇక్కడితో మనకు సాటిస్ఫాక్షన్ ఉందనుకుంటున్నారా? ఇంకా స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేస్తూ ఉన్నారు. దీనిలో కూడా ఒక చేయి వేద్దాం కదా అని వచ్చి వేసేసాను అనమాట. ఫుల్ ఫన్గా అనిపిస్తుంది కదా మీకు కూడా చూడడానికి, ఎంత కామెడీగా ఉందో కదా. అంటే మిగతా వాళ్ళు రావడం కోసం వెయిటింగ్, బట్ ఈ స్టెప్స్ అది ఎక్కడానికి పై వరకు. సో ఈలోపు మనం చేసిన నిర్వాకం అయితే. సో మధ్యలో అయితే ఈ ప్రియా పాప చేసిన నిర్వాకాలు ఇవేనండి. ఇంకా అదే కాదు, ఇంకా బాగుంది కదా అని చెప్పేసి ఈ డ్రెస్కి అంబ్రెల్లా ఇవన్నీ తీసుకుని ఒక రెండు మూడు గంతులు అయితే వేస్తూ వచ్చానమాట. యాక్చువల్గా డ్రెస్ అయితే మా మామ్ సెలెక్ట్ చేశారు. నేను ఫస్ట్ డే చెప్పాను కదా మీకు, ఇదివరకు మా మమ్మీ సెలెక్ట్ చేసేది అన్ని డ్రెస్సులు కూడా బాగుండేవి, బట్ ఇప్పుడు అన్నీ మన చాయిస్ అయిపోయి ఏమీ బాగోట్లేదని. సో మమ్మీ ఆప్షన్కి వదిలేసాం. సో ట్రిప్కి వెళ్తున్నావు కదా అని మమ్మీ అయితే ఇలా అయితే సెలెక్ట్ చేసి ఇచ్చిందండి నాకు. ఇదేంటి ఇంకా ఇంకా ఏముంది అంటే, సో ఫైనల్గా అయితే వచ్చేసారు. ఇంకా అందరం కలిసి అయితే స్టార్ట్ అవ్వామన్నమాట స్టెప్స్ స్టెప్స్ ఎక్కుతూ. సో వరుసగా స్టెప్స్ ఎక్కుతూ ఉన్నాం కదా. యాక్చువల్గా ఈ పైన ఏముంటుంది అని అంటే పైకి వెళ్ళాక చూపిస్తానండి, పైకి వెళ్ళాక చూడండి మీరే. బట్ దారి పొడుగు అయితే మనకి ఇలా స్వీట్ కార్న్ అమ్ముతూ ఉన్నారు. ఈ స్వీట్ కార్న్ ఒకటి, ఇంకా మ్యాగీ ఒకటి, ఇంకా అరటిపళ్ళు, మొక్కజొన్న పత్తులు ఇలాంటివి ఏమైనా చేతిలో ఉంటే కనుక కోతి వచ్చేసి లాక్కుని వెళ్ళిపోతుందండి. సో జనం చూసారు కదా ఎంత ఫ్లోటింగ్ ఉందా అని చెప్పేసి. బట్ ఇలాంటి ప్లేసులకి ఇంత గ్రూప్గా జనం ఎక్కువ మంది ఉన్నప్పుడు వెళ్తేనే బాగుంటుందండి. అంటే సీజన్ అప్పుడే, ఉత్తప్పుడు వెళ్ళాలంటే కొంచెం భయంగా అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకోసం ఇలాంటి టైమే కరెక్ట్. ఫైనల్గా అయితే ఇక్కడ వరకు వచ్చాం కదా, ఆ దూరం అయితే వచ్చామండి. ఇక్కడైతే టికెట్స్ తీసుకోవాలంట. సో మళ్ళీ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నడుచుకుంటూ పైకి అయితే వచ్చాము. వ్యూ అయితే ఇలా ఉందన్నమాట చూడ్డానికి. మనకి స్పాట్ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే మీరు చెప్పేయండి. చాలా అంటే చాలా బాగుంది కదా. మొత్తం పైకి ఎక్కేసాము. ఈ కింద కనిపించేదంతా ఊరు అనమాట.
మొత్తం కొండ అంతా ఎక్కిన తర్వాత మన కింద ఊరు కనిపిస్తూ ఉంటుంది కదా, అది ఆ ఊరేనండి. సో ఇదేంటి నేను ఎప్పుడన్నా ఎవరైనా ఇలాంటి అంటే ఇదేంటి కొంత కొంతమంది తీస్తూ ఉంటే చూసి అప్ప పైనుండి ఎలా తీసారు వీళ్ళు భలే ఉంది అని చెప్పేసి మంచి ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాను. సో ఫైనలీ నేను అప్పుడు తీసినప్పుడు చూసినప్పుడు ఎంజాయ్ చేసిన దానికన్నా ఇప్పుడు మీ అందరితో షేర్ చేస్తుంటే చూస్తూ ఉంటే మళ్ళీ నాకు ఇంకోసారి ఒక ఫీలింగ్ ఉందన్నమాట, అబ్బా భలే ఉందిలే అని చెప్పేసి అనిపిస్తుంది. సో ఇక్కడ ఇక్కడ కూడా చూసారా మంచి గ్రీన్గా కొండలకి సైడ్ అంతా కూడా ఒక పక్క రెయిన్ పడుతూ ఉంది, ఇంకొక పక్క కొంచెం మంచు పడుతూ ఉంది, మొత్తం అలానే ఉందండి. ఇక్కడ చూస్తే కొంచెం పై వరకు ఎక్కేసామన్నమాట. అక్కడ ఏమున్నాయా అని అంటే మాతో పాటు మిగతా వచ్చిన వాళ్ళు ఆ వ్యూ చూపించాను కదా అక్కడే డ్రాప్ అవ్వారు. బట్ మేమిద్దరం ఈ లోపు పైకి అయితే ఫుల్గా ఎక్కేసి వచ్చాం వాళ్ళు ఫోటో స్టిల్స్ దిగేలోపు. ఎందుకనంటే పిల్లలు కూడా ఉన్నారండి ఒక ఫైవ్ మెంబర్స్ వరకు. వాళ్ళందరినీ తీసుకుని అంత ఎత్తు వరకు వెళ్ళాలంటే కొంచెం కష్టమైన విషయమే, అందుకోసమే అనమాట. సో ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, భలే ఉంది కదా చూసుకోవడానికి చూడడానికి. ఫో మనమైతే తగ్గుతామా ఎక్కడైనా, ఫొటోస్ వీడియోస్ అయితే యథావిధిగా తీయించేసా. అక్కడ లోపల ఏం లేదండి, బట్ నేను అలా తొంగి చూసి గుహలా ఉండడం చూసి కొంచెం కంగారు పడైతే నేను బయటికి వచ్చేసాను. మళ్ళీ మా వారు వచ్చి పద లోపలికి వెళ్దాం ఏముంది అని చెప్పేసానంటే జస్ట్ ఏం లేదు, ఊరికే ఒక గుహ అండి అంతే, అంతకుమించి ఏం లేదు. అదిగో ఆ గుహ కూడా ఇలా ఉంది, మనకి షేప్ రౌండ్గా ఉన్నట్టుంది కదా అలా ఉంది అంతే అండి, అంతకుమించి ఏం లేవు. కొంచెం కొంచెం హోల్స్ అయితే ఉన్నాయి. అంటే ఇదివరకు కాలం కొండల మీద నుండి చూస్తూ ఇదేంటి అనేదో చెప్తూ ఉంటారు, యుద్ధాలు చేసినప్పుడు పైనుండి చూస్తూ ఉంటారని అంటారు అలా అన్నమాట. ఇదైతే ఇంకా పైకి అయితే ఎక్కుతూ ఉన్నామండి, తడికి కొంచెం జారుతూ అలా ఉంది, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. మోస్ట్లీ నేను కూడా షూస్ వేసుకుని వచ్చాను కాబట్టి మంచి సేఫ్ లాకర్ అండి. ఎందుకనంటే షూస్ లేకుండా ఉండుంటే కనుక నేను ఎప్పుడో స్కిడ్ అవి ఏదో ఒకటైతే చేసేదాన్ని. ఊరికే మనం రోడ్డు మీద నడిస్తేనే సరిగ్గా నడవకుండా పడుతూ ఉంటాను నేను. ఇంకా ఇలాంటి ప్లేస్లు అంటే టూ మచ్ అనమాట. మా వారైతే ఇంకా వద్దు, ఇంకా వెళ్ళినా ఏం లేదని అన్న ఇంకా టోటల్గా ఎక్కాలి ఎక్కాలి అని అయితే ఎక్కిస్తూ వచ్చారండి. ఫైనల్గా అయితే పై వరకు ఎక్కాము, బట్ అక్కడ ఏం లేదు. సో అందుకోసం నేను వ్యూ అయితే ఏం తీయలా, ఓన్లీ జస్ట్ ఆ ప్లేసెస్ ఉన్నవి అంతే, అంతకుమించి ఏం లేదండి. ఇంకా తర్వాత అయితే కిందకి దిగాం కదా, ఆ దిగిన తర్వాత ఎలా ఉందంటే ఇలా ఉంది. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంకొక వ్యూ ఏదో చూడ్డానికి వెళ్ళాము. సో అక్కడైతే ఇదేంటి సరే కాఫీ అది తాగుదాం కదా, సారీ కాఫీ కాదు ఇది. సో ఆ వ్యూ చూసి వచ్చేసిన తర్వాత కొండ దిగిపోయి మళ్ళీ ఆ ఫోర్ట్ దిగిపోయిన తర్వాత ఫైనల్గా అయితే కిందకి దిగాక లంచ్ టైం అయితే అయింది కదా. మార్నింగ్ టిఫిన్ టైం అయితే చూపించా. సో లంచ్ టైం అయింది, లంచ్కి అయితే బ్రేక్ అవ్వామండి మళ్ళీ కూడా వచ్చేసి. సో చెప్తున్నాను కదా, ఇక్కడ మనకి రైస్ అయితే చాలా చాలా తక్కువ అండి, దొరకదు. ఇంకా బిర్యానీ లాంటివి కూడా దొరకవు, ఎందుకంటే ఇది మహారాష్ట్ర కాబట్టి. సో ఇంకా ఇక్కడైతే మనకి సోయా చంక్స్ కర్రీ అన్నమాట, కర్రీ చపాతీ రైస్. అది జస్ట్ నేను ఏం రైస్ ఇస్తారు ఇలాంటి ప్లేస్లో అని చెప్పేసి ఇద్దాం చూపిద్దాం కదా అన్నట్టుగా తీసాను. సో ఇక్కడైతే ఇంకొక స్పాట్కి వచ్చామండి. ఇవన్నీ కూడా ప్లేస్లు చూసే ప్లేస్లు అంతేగాని వీటికి పేర్లు మనకి పెద్ద ఐడియా లేదు. ఇందాకటిదైతే ఫోర్ట్ అనే ఐడియా ఉంది, బట్ ఇదైతే అసలు ఐడియా కూడా లేదు నాకేమి. బట్ ఇక్కడైతే ఫుల్ కొండెక్కేసిన తర్వాత అక్కడెక్కడో వాటర్ ఫాల్ వాటర్ పడుతూ ఉంది చూస్తున్నారా. వాటికైతే అందరం పోజెస్ ఇస్తూ అయితే ని నించున్నామండి. బట్ ఈ వ్యూ కూడా చాలా బాగుంది కదా, మీరే నిజం చెప్పండి ఎలా ఉన్నాయి లొకేషన్స్ ఏంటి అన్నదైతే. సో ఇక్కడ ఈ వంట పెట్టుంది, దీని పక్కన నుంచి ఒక ఫోటో దిగొచ్చు, బట్ దాని స్మెల్లే పడలేదండి మనకి. సో ఇంకంత సాహసం చేయకుండా, బట్ ఆ వ్యూకి అక్కడ ఉన్న దానికి కూడా కరెక్ట్గా సెట్ అయింది, బాగుంది కదా అందుకోసమే. ఇంకా ఇది వచ్చేసేపటికి ఉంది చూసారా ఈ బబుల్స్ వేసే, ఇదైతే హండ్రెడ్ రూపీస్ అండి. అసలు ఏముందబ్బా దానిలో, ఆ ప్లేస్కి వచ్చినప్పుడు ఎంజాయ్ చేయడానికి అంతే, అంతకు మించి ఏం లేదు. సో అందరూ అయితే ఇక్కడ టీ ఆర్డర్ ఇచ్చి మళ్ళీ స్నాక్స్ అయితే తీసుకుంటున్నామండి. నేనైతే కాఫీ తీసుకున్నాను అనమాట, ఎందుకంటే మనకి టీ అలవాటు లేదు, ఓన్లీ మిల్క్ కాఫీ ఇవే కాబట్టి. నాకైతే ఏదో షుగర్ పేషెంట్స్కి ఇచ్చినట్టుంది, దీనిలో షుగర్ లేదే అనిపించింది. ఇంకొచ్చేటప్పటికి బ్రెడ్ బజ్జీ అనమాట. సో బ్రెడ్ బజ్జీలో అదేంటి ఇలా గ్రీన్ చట్నీ అయితే ఇచ్చాడు, తినేసాము. ఆ తర్వాత అయితే ఇక్కడ చిక్స్ చిక్కీస్ అనేవి చాలా ఫేమస్ అంట, కొంతమంది అయితే తీసుకున్నారండి. సరే కదా అని చెప్పేసి అది అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ గోవాస్ అయితే తీసుకుని ఫైనల్గా అయితే ఈ డేనైతే ఇలా ఎండ్ చేసేసానండి తినేసి. ఇంక ఇక్కడ ఇంకా ఇక్కడికే స్ట్రెయిన్ అయిపోయినట్టు అయిపోయింది సిచ్యువేషన్. సో ఇంక ఇంకా వ్లాగ్ అయితే ఏం తీయలేదు. Thank ఇక్కడితో అయితే నేను ఈ వ్లాగ్ని ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకైతే నేను వ్లాగ్ ఏం తీలా, తర్వాత ఏం లేదు, రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో అదే అండి, ఫైనల్గా డిన్నర్ అయితే తీసుకుని లైట్గా మేము ఇక్కడి నుంచి ఉన్న ప్లేస్కి రూమ్కి వెళ్ళడానికి టైం.